వ్యవసాయం చేసే వారి సంఖ్య క్రమంగా తగ్గుతోంది. ఈ నేపథ్యంలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి సాధించేందుకు రైతులు ప్రయత్నిస్తున్నారు. అలాంటి వారికి ఉపకరించేలా ఏఐ సాంకేతికతతో ప్రాజెక్టు రూపొందించిందా విద్యార్థి. సేంద్రియ పద్ధతిలో సాగు చేసేలా తయారు చేసి బెస్ట్ ఇన్నోవేటర్గా ఎంపికైంది. అంతేకాదండోయ్, తను చేసిన ప్రాజెక్టు గురించి ఐక్యరాజ్య సమితిలో వివరించి అక్కడి ప్రతినిధుల ప్రశంసలు అందుకుంది. మరి తన ప్రాజెక్టు రైతులకు ఎలా ఉపయోగపడుతుందో యువ ఆవిష్కర్త సత్యవతి మాటల్లోనే విందాం.
తక్కువ విస్తీర్ణంలోనే సేంద్రియ పద్ధతిలో ఎక్కువ దిగుబడిని సాధించేందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక ప్రాజెక్ట్ని రూపొందించారు హైదరాబాద్కు చెందిన సత్యవతి. ఐక్యరాజ్య సమితిలో ఈ ప్రాజెక్టు గురించి మాట్లాడి అందరిచే ఔరా అనిపించుకున్నారు. బీటెక్ సెకండ్ ఇయర్లోనే ఐక్యరాజ్య సమితిలో తన ప్రాజెక్టు గురించి ఎలా మాట్లాడగలిగింది, అసలు ఈ అవకాశం ఎలా వచ్చింది, ఈ ప్రాజెక్టు గురించిన మరి ముఖ్యమైన విషయాలని ఆమెను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి. First of all congratulations.
నమస్తే అండి. Thank you so much.
ఈ ప్రాజెక్టు గురించి మాట్లాడే కంటే ముందు అసలు మీరు ఐక్యరాజ్య సమితిలో మాట్లాడేందుకు మీకు ఎలా అవకాశం వచ్చింది?
తప్పకుండా. అందరికీ నమస్కారం. నా పేరు సత్యవతి కోలపల్లి. నేను రెండవ సంవత్సరం BTech Mallareddy college of engineering for విమెన్లో చదువుతున్నాను. ముందుగా నాకు మా కాలేజ్ ఏంటంటే ఈ కాలేజ్ టాస్క్ అంటే Telangana academy for skill and నాలెడ్జ్తో tie up అయి ఉంది. కాబట్టి దీని ద్వారా మనకి విద్యార్థులకి అంటే ఉద్యోగం చేయడానికి కావాల్సినటువంటి స్కిల్స్ అన్నిటినీ మనకి టాస్క్ అనేటువంటి వారు ఉచితంగానే అందిస్తారు. కాబట్టి ఈ టాస్క్ ద్వారా మా కాలేజ్కి ఈ అవకాశం రావడం జరిగింది. 1 million for 1 billion, 1M1B అనే ఒక organisation United Nations accredited organisation. కావున ఈ ఆర్గనైజేషన్ వారు టాస్క్ ద్వారా పార్ట్నర్షిప్తో ఉండడం వల్ల ఈ ఆర్గనైజేషన్ వారు 33 కాలేజీల నుండి విద్యార్థుల్ని సేకరించడం జరిగింది. అలాగే 33 కాలేజీల్లో నుండి దాదాపు 7,000 మంది విద్యార్థుల్ని వాళ్ళు ఎంపిక చేసుకోవడం జరిగింది. ఆ 7,000 మంది నుండి మనకి 200 మంది విద్యార్థుల్లో నేను ఒకరిని.
సో దీని నుంచి 1M1B నుంచి మీరు ఐక్యరాజ్య సమితికి ఎలా మీకు ఛాన్స్ వచ్చింది?
సో ఈ 1M1Bలో మనకి ఏదైతే 7,000 స్టూడెంట్స్ని సెలెక్ట్ చేయడం జరిగిందో వాళ్ళందరూ ఫ్లాంట్ ఛాలెంజెస్ అని మీకు చెప్పినట్టుగా దాంట్లో పాల్గొన్నారు. అండ్ అందులో మనకి 2 ట్రాక్స్ అనేటువంటివి ఉన్నాయి, sustainability track and creative track. So ఈ సస్టైనబిలిటీ ట్రాక్లో 100 మంది అండ్ క్రియేటివ్ ట్రాక్లో 100 మంది. ఆ ఛాలెంజెస్ ప్రకారం మేము చేసినటువంటి రిజల్ట్స్ వల్ల వాళ్ళ ఇవాల్యుయేషన్ బట్టి నేను క్రియేటివ్ ట్రాక్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది అండర్ టాప్ 100 స్టూడెంట్స్. దాంట్లో మళ్ళీ మాకు సెషన్స్ అనేటువంటివి స్టార్ట్ చేశారు. క్రియేటివ్ ట్రాక్ స్టూడెంట్స్కి ఎలాంటి సెషన్స్ అంటే మనకి స్నాప్చాట్లో, ఇన్స్టాగ్రామ్స్లో మనకి ఏవైతే ఫిల్టర్స్ యూస్ చేస్తున్నామో ఆ ఫిల్టర్స్ అనేటువంటిది మెటా స్పార్క్ స్టూడియో అనే సాఫ్ట్వేర్ని యూస్ చేసి ఎలా డెవలప్ చేయాలో అనేటువంటిది నేర్పించారు. ఆ సెషన్స్లో వాళ్ళు నేర్పించిన దాని ప్రకారం మేము ఒక ఆగ్యుమెంటెడ్ రియాలిటీ ఫిల్టర్ అనేది చేయడం జరిగింది. అండ్ వాళ్ళకి ఆ ఫ్లాన్స్లోనే క్యాప్స్టోన్ ప్రాజెక్ట్స్ లాగా ఏదైతే వాళ్ళు స్టేజెస్గా వాళ్ళు నేర్పించిన దానికి పరీక్ష లాంటిది పెట్టారో దాంట్లో మళ్ళీ వాళ్ళు ఇవాల్యుయేట్ చేసి మళ్ళీ ఆ 100 మెంబర్స్లోనే మళ్ళీ ఫిల్టర్ అవుట్ చేయడం అనేది జరిగింది. మనం ఆ సమస్యకి ఐడియేషన్ ఎలా చేయాలి అనే, ప్రోటోటైప్ ఎలా డెవలప్ చేయాలి అనేటువంటి ఆంటర్ప్రెన్యూర్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ మాకు నేర్పించడం జరిగింది. టీ హబ్లో July 6, 2024 రోజు ఈ టాప్ 10 మెంబర్స్ వాళ్ళ ప్రాజెక్ట్స్ని ఎంతోమంది డెలిగేట్స్ ముందు ప్రజెంట్ చేయడం జరిగింది. అండ్ ఈ టాప్ 10 మెంబర్స్లో టాప్ 5 మెంబర్స్గా నేను, నా తోటి ఫ్రెండ్స్ అందరూ కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అండ్ ఈ టాప్ 5 మెంబర్స్ ఏంటంటే 1M1B వాళ్ళు మన తెలంగాణ గవర్నమెంట్తో టైఅప్ అయి ఉన్నారు, పార్ట్నర్షిప్తో ఉన్నారు. కాబట్టి తెలంగాణ గవర్నమెంటే ఈ టాప్ 5 మెంబర్స్కి కంప్లీట్ స్పాన్సర్షిప్ అనేది ఇచ్చింది. మేము ఈ టాప్ 5 మెంబర్స్ ఐక్యరాజ్య సమితిలో 1M1B వాళ్ళు నిర్వహించే ఎవ్రీ ఇయర్ యాన్యువల్ ఇంపాక్ట్ సమ్మిట్లో వాళ్ళ ప్రాజెక్ట్ ఐడియాస్ అనేది వివిధ దేశాల వారి ముందు ప్రజెంట్ చేసే ఛాన్స్ దొరుకుతుందన్నమాట. సో ఈ సంవత్సరం నాకు ఆ అవకాశం దొరికింది as I'm one of the top 5 students in whole Telangana.
మరి మీరు ఏఐ ఆధారంగా మీరు ఒక ప్రాజెక్ట్ని రూపొందించారు కదా, అసలు దీని విశేషాలు ఏంటి? ఎలా ఇప్పుడు ఒక టెక్నాలజీ ద్వారా ఒక చిన్న విస్తీర్ణంలోనే సాగుని అంటే సేంద్రియ పద్ధతిలో సాగు చేయొచ్చు అనేది మనకి ఎలా చెప్తుంది ఆ ప్రాజెక్ట్?
దీనికంటూ నేను బాగా రీసెర్చ్ చేయడం జరిగింది. వేరిన్ ఆగ్యుమెంటెడ్ రియాలిటీ అనే ఒక టెక్నిక్ మనం ఏదైతే చూస్తున్నామో అది కెమెరా ట్రాకింగ్, ఇమేజ్ రికగ్నిషన్ అనే టెక్నిక్స్ని యూజ్ చేసి మనం వెంటనే కెమెరా ఓపెన్ చేసి మన బాల్కనీస్ని కానీ మన టెరెసెస్ని కానీ స్కాన్ చేస్తే అది ఉన్న స్పేస్లో మనకి ఏ ఏ మొక్కలు పెట్టుకోవచ్చు, ఎలా అమర్చుకోవచ్చు అనేటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది మనకు augmented reality techniques, camera and image recognition ద్వారా మనకు తెలుస్తుంది. అండ్ తర్వాత వచ్చేసి మనకి మొక్కలన్నీ అమర్చుకున్నాక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి మనకి ఎన్నో దాగి ఉన్న టెక్నిక్స్ ఉన్నాయి. సపోజ్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మియావాకి టెక్నిక్ అని మనకి స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అనేది అందరికీ తెలుసు గుజరాత్లో. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి స్టాచ్యూని చూసి వచ్చి వెళ్ళిపోవడమే అంతే. కానీ దాని చుట్టూ మనకి టూరిస్ట్ని ఎంగేజ్ చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు మినీ ఫారెస్ట్ లాగా డెవలప్ చేశారు. సో that ఎవరైతే పర్యాటకులు అందరూ వచ్చారో వాళ్ళందరూ ఆ మినీ ఫారెస్ట్కి వెళ్ళి ఒక అడవిలో వెళ్ళి విహరించిన ఎక్స్పీరియన్స్ రావాలి అని వాళ్ళ టైంని ఎంగేజ్ చేయడానికి ఆ ఇనిషియేటివ్ తెచ్చింది. సో మియావాకి టెక్నిక్ అనేది మనకి 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు పట్టే టైంలో, ఒక అడవి డెవలప్ అయ్యే టైంలో మనకి 3 సంవత్సరాలు 3 నెలల్లోనే ఆ ఫారెస్ట్ అనేది డెవలప్ అవ్వడం జరిగింది. సో ఇది యాక్చువల్గా మా బాబాయ్ దగ్గర నుండి నేను తెలుసుకున్నాను. సో అలాంటి టెక్నిక్స్ మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనకి తక్కువ టైంలోనే ఎక్కువ పంట ఎలా వస్తుందో ఈ తెలియని టెక్నిక్స్ అన్నీ మనకి ఏఐ ద్వారా మన ఇంట్లో మనకి ఎవరికైతే మొక్కలు పెంచుకోవాలి అన్న ఆసక్తి ఉంటుందో, బేసికల్గా ఆహారం అనేది కలుషితంగా సారవంతంగా, కలుషితం లేకుండా సారవంతంగా తినడానికి ఎవరైతే బాగా ఆలోచించి చేస్తారో వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందని నా.
అది మనకి ప్రింట్ రూపంలో వస్తుందా, లేకపోతే దానికోసం ఏమైనా యాప్ అనేది ఉంటుందా, లేకపోతే టెక్స్ట్ రూపంలో అది మనకు కనిపిస్తుందా?
అవును, బేసికల్గా ఈ ప్రోటోటైప్ కంప్లీట్గా ఒక యాప్ అప్లికేషనే. సో ఈ అప్లికేషన్లో మనకి ఏదైతే ఇప్పుడు చాట్ జీపీటీ ఇలాంటివి వస్తున్నాయో అలాగా మనకి ఏఐ ఫ్రెండ్ లాగా ఉంటుంది ఈ అప్లికేషన్లో. సో ఈ అప్లికేషన్ ఓపెన్ చేయంగానే ఈ ఏఐ ఫ్రెండ్స్, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో అదొక ఫ్రెండ్ లాగా మనతో చాట్ చేసి మనకి అన్నీ చెప్తూ ఉంటుందన్నమాట. మీరు ఈరోజు ఇది చేస్తే, ఇది మీరు వాడితే, ఈ టెక్నిక్ యూజ్ చేస్తే మీకు మొక్క అనేది ఫాస్ట్గా ఇంత టైంలోనే పెరుగుతుంది అని చెప్పి మనకి ఒక టెక్స్ట్ రూపంలోనే చాటింగ్ చేసుకొని తెలుసుకోవచ్చు.
మీరు ఐక్యరాజ్య సమితిలో మీ ప్రాజెక్ట్ గురించి చెప్పినప్పుడు, సో మీకు దీన్ని చెప్పిన తర్వాత మీ ప్రాజెక్ట్కి ఎలాంటి గుర్తింపు లభించింది?
అవును, మాకు యాక్చువల్గా యునైటెడ్ నేషన్స్ న్యూయార్క్ హెడ్ క్వార్టర్స్లో ఉంది కాబట్టి మేము న్యూయార్క్ 5 రోజులు వెళ్ళాము. సో ఈ 5 రోజుల్లో నాకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క మైల్ స్టోన్ లాగే అనిపించింది సీరియస్గా. సో ఫస్ట్ డే మేము వెళ్ళంగానే యునైటెడ్ నేషన్స్లో మనకి చాలా వింగ్స్ ఉంటాయి. So United Nations Environmental Programme అనే ఒక వింగ్. సో ఆ వింగ్కి జమీల్ అహ్మద్ గారు అని డైరెక్టర్. సో ఆయనతో మీటింగ్కి వెళ్ళడం జరిగింది. అండ్ అక్కడ టాప్ 5 స్టూడెంట్స్ ఫ్రమ్ Telangana కూడా ఆయన దగ్గరికి వెళ్ళి మేము మా ప్రాజెక్ట్ అది డిస్కస్ చేసుకున్నాము. సో అది ఒక మైల్ స్టోన్ అయితే, సెకండ్ డే మేము యునైటెడ్ నేషన్స్ యూత్ ఎఫెన్స్కి వెళ్ళాము. సో అక్కడ సుధా గారు అని ఆవిడతో కూడా అవుట్ ఆఫ్ 8 ప్రాజెక్ట్స్ నాది ఇంకా నాతో మీత్ అన్నయ్య అని ఉంటారు. సో ఆయన Meet Kumar Shah, he is also one of the top 5 students from Telangana. ఆయనది నాది ప్రాజెక్ట్ నామినేట్ అయింది. అండ్ మేమిద్దరం కూడా అక్కడికి వెళ్ళి మాట్లాడాము. తర్వాత ఐక్యరాజ్య సమితి 5 డేస్ దాంట్లో లాస్ట్లో అదొక పెద్ద గ్రేట్ ఎక్స్పీరియన్స్, ఎందుకంటే ఓపెనింగే నా పిచ్ స్టార్ట్ అయింది, పిచ్తో స్టార్ట్ అయింది.
ఓకే, సో ఎంత టైం మీ ప్రాజెక్ట్ గురించి చెప్పడానికి ఎంత టైం మీకు ఇచ్చారు?
మాకు 1 మినిట్ ఇచ్చారండి. ఉన్న డెలిగేట్స్ అందరూ వెరీ వెల్ సెడ్ అని అన్నారు. కొంతమంది లింక్డ్ఇన్ ప్రొఫైల్ కూడా తీసుకున్నారు and will connect to you అని అన్నారు. అండ్ ఈ project All India Council for Technical Education కింద స్టార్టప్ లాగా సెలెక్ట్ అయింది.
ధన్యవాదాలు.
Thank you.
చూసారు కదా, చిన్న వయసులోనే ఐక్యరాజ్య సమితిలో మాట్లాడే అవకాశాన్ని దక్కించుకొని అందరి ఔరా అనిపించుకుంటుంది సత్యవతి. భవిష్యత్తులో కూడా మరిన్ని ఇన్నోవేషన్స్ చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా సమాజం కోసం ఏదైనా చేస్తానని ఆమె అంటున్నారు. కెమెరామెన్ పురుషోత్తంతో అనుష, ETV news, Hyderabad.